హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. పొద్దున్నే వార్తలు చదవకపోతే బాగుడ్డు అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. చదివితే నిండా మునిగిన వాడికి చలేమిటి గిలేమిటి. ఒక్కొక్కసారి అటు గోడ దెబ్బ ఇటు చెంప దెబ్బ లాంటి ఏవేవో సామెతలు గుర్తు చేసుకొని నన్ను నేనే మోటివేట్ చేసుకొని ఓదార్చుకోవాల్సి వస్తుంది. అలాంటి ఒక్కొక్క వార్త అండి ఇది. జాతీయ రహదారుల్లో టోల్ బూతుల దగ్గర ఫాస్టాగ్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా ఫాస్టాగ్లో బ్లాక్ లిస్ట్లో ఉన్న పెనాల్టీగా డబుల్ ఛార్జ్ వసూలు చేసేలాగా రాత్రికి రాత్రే నిబంధనలు మార్చి ఆలస్యం కాకుండా సూర్యుడు ఉదయించగానే సోమవారం నుండి అమల్లో పెట్టారండి. చందమామ కథల్లో దారి కాచి దోచుకునే దొంగల కథలు, గుర్రాల మీద గుంపులుగా వచ్చి సర్వం దోచుకునే బందిపోటు దొంగల ముఠాల కథలు, ఇవన్నీ మనం విన్నాము. ఇలా ఎన్నెన్నో విన్నాము, కన్నాము. ఆధునిక సైబర్ దోపిడీలను కూడా అనుభవిస్తున్నాము. పై కథలన్నిటికీ ఈ fastag దోపిడీ తాత లాంటిది. ఇంకా చెప్పాలంటే ముత్తాత లాంటిది, వాళ్ళ తాత లాంటిది. సాధారణంగా పంటకు రక్షణ కంచె. అలాంటి కంచె చేను మేస్తే దేవుడే దిక్కనుకోవాలి. వెనకటికి జంధ్యాల గారు నాటకంలో ఒక పదవీ విరమణ పొందిన బడుగుజీవి ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తాడు. తనకి రావాల్సినటువంటి పెన్షన్ తాలూకా ఏరియల్స్ ఎప్పుడు వస్తాయని అడుగుతాడు. ఇన్నేళ్లుగా తిరుగుతూనే ఉన్నాను, నువ్వు అడిగిన అన్ని కాగితాలు ఇచ్చావు, నువ్వు బతికున్నట్టు ఇంకొక కాగితం ఇస్తే అంటాడు ఉద్యోగి. మన వైపు తిరిగి ఆ బడుగుజీవి, అయ్యో నేను ఇంకా బతికే ఉన్నానా, చావలేదా అంటాడు. ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో హాలంతా మారుమోగిపోయేది. వెనకట సామాజిక సమస్యల మీద ఇలా పదునైన ప్రదర్శనలైన కర్తవ్యాన్ని గుర్తు చేసేవి. ఇప్పుడు జగన్ నాటకంలో ఎవరి నాటకం వారిదే కావటంతో సమాజాన్ని పట్టి పీడించే సమస్యలు ఇన్స్టాల్లో రీళ్లు రీళ్లుగా తిరుగుతున్నాయి. మన తోలు ఒలిచే టోల్ గేట్ల గురించి గతంలో ఎన్నోసార్లు ఎంతో మంది మాట్లాడారు, మాట్లాడుకున్నాం. అదే విధంగా అదే నువ్వు, అదే నేను, అదే టోల్గేట్, అదే మనం, అదే దోపిడీ అని మనం కూడా అదే గీతం పాడుకోవాలి బాధగా. fastag ముందుగా చెల్లించే సొమ్ము దేశవ్యాప్తంగా ఎన్ని వందల వేల కోట్లు జమయ్యి ప్రభుత్వ ఖజానాలో మూలుగుతూ ఉంటుందో. ఏటా దగ్గర దగ్గర అక్షరాల లక్ష కోట్ల రూపాయలు వాహనదారుల్లో టోల్గేట్లు కడుతున్నా ప్రభుత్వం ఇంకా వసూళ్లు పెంచడానికి కొత్త దారులు వెతుకుతూనే ఉంది. తెలిస్తే ఎర్రగడ్డ మన గుమ్మం ముందుకు నడిచి వస్తుంది. ఒక అరవై కిలోమీటర్లు నాలుగు వరుసల జాతీయ రహదారి కిలోమీటర్ నిర్మాణానికి కేంద్ర ఉపరితల రవాణా శాఖ లెక్క ప్రకారం తక్కువలో ఎనిమిది కోట్ల నుండి అత్యధికంగా పద్నాలుగు కోట్ల వరకు ఖర్చు పెడుతుంది. అంటే అరవై కిలోమీటర్లకు ఎనిమిది వందల నలభై కోట్లు ఖర్చు అవుతుంది. దీనికి అన్ని వడ్డీలు వేసుకున్నా పదిహేను కోట్లు ఖర్చు అవుతుంది అనుకుందాం. మనం ఎన్ని లక్షల కోట్లు పన్నులు కట్టినా ఉచితాలకు ఉచితాను ఉచితాలు మరిచి బాధ్యత గల మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు పోటీలు పడి పంచిపెట్టాలి. కాబట్టి దయగల ప్రభుత్వాల దగ్గర రోడ్లు వేయడానికి, ఆసుపత్రులు, బడులు కట్టడానికి డబ్బులు ఉండవండి.
దాంతో ప్రైవేటు వారితోనే వేలకు వేల కిలోమీటర్లు రోడ్లు వేయించాలి. వారి ముందు డబ్బు పెట్టి తర్వాత బాధ్యత గల భారతీయ పౌరుల నుండి వసూలు చేసుకోవాలి. ఇంతవరకు బాగానే ఉంది. కలిలో ధర్మం ఒంటికాల మీదే నడుస్తుందని ముందే చెప్పేశారు కాబట్టి ఇదంతా దోపిడీ ధర్మబద్ధమే అనుకుందాం. ఆ అరవై కిలోమీటర్ల దారిలో మనం పదిహేను వందల కోట్లు చెల్లించిన తర్వాత పదిహేను పాతికేళ్ళైనా ఆ టోల్గేట్ ఎందుకు మాయం కాదు? మనం పట్టించుకోం. అసలు వడ్డీ లాభాలు కట్టాక ఒకటికి రెండు తరాలు మనం కడుతుంది ఎవరి జేబుల్లోకి వెళ్తుందో మనం ఎప్పుడైనా ఆరా తీసామా? నాగరిక సమాజంలో మనం కట్టే పన్నులు ఎటు వెళుతున్నాయో, ఏ రూపంలో మారుతున్నాయో తెలుసుకోవాల బాధ్యత మనదే. అడిగేవాడు లేకపోతే ఇలాగే ఉంటుంది. టోల్గేటే పెద్ద తలతిక్క లెక్క అయితే దానికి minimum balance, black list, double triple penalty వసూలుతో లెక్కేమిటో కర్మ కాకపోతే. రావాల్సిన పెన్షన్ ఏరియల్స్ రానందుకే జంధ్యాల బ్రతికున్నారు, ఇంకా పోలేదా అనిపించాడు. పాత్ర చేత భారత రాజ్యాంగ చెల్లింపుల సంస్థ తాజా fastag కొరడా దెబ్బలు, పట్టపగడే దోపిడీని చూస్తే ఏమనిపించేవాడు? పోయాడు కాబట్టి బ్రతికిపోయారు. మనం టోల్గేట్ల దగ్గర పోలేక చచ్చే చావు చస్తున్నాం అనుకోవాలి. మరి ఈ స్టోరీ అయితే మీకు ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి.